అందరికీ నమస్కారం. మన జీవితాన్ని మార్చుకునే ఒక గొప్ప అవకాశం మనకి సెప్టెంబర్ నెలలో ఉంది. ఒక మాస్టర్కు ధ్యానంలో వచ్చిన సందేశం ప్రకారం కైలాసంలోని మాస్టర్లు, శివుడు, శివగణాలు, వైకుంఠవాసులు, స్టార్ డైమెన్షన్లోని మాస్టర్స్, హయ్యర్ డైమెన్షన్ మాస్టర్స్, గురుమండలి, ఋషి మండలి, కంచి పరమాచార్య, ఆదిశంకరాచార్యులు, మహావతార్ బాబాజీ, ఇలా ఎంతో మంది మహానుభావుల యొక్క ప్రజెన్స్ ఆ యొక్క యజ్ఞంలో ఉండబోతుంది. అది ఎక్కడో కాదు, మన శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన పుణ్యక్షేత్రమైన తిరుపతిలోనే ఉంది. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య స్ఫూర్తితో సెప్టెంబర్ పదహారు నుండి ఇరవై రెండు వరకు ప్రపంచ శాంతి కోసం అద్భుతమైన ధ్యాన మహాయజ్ఞం జరగబోతుంది. కొన్ని వేల మంది కలిసి సామూహిక ధ్యానం చేస్తే ఒక అద్భుతమైన శక్తి తరంగాలను మనం రిసీవ్ చేసుకొని ఎన్నో సంవత్సరాలు సాధన చేస్తే పొందే ఫలం తక్కువ వ్యవధిలోనే ఇక్కడ పొందవచ్చు. ఇది మనందరికి ఒక గొప్ప అద్భుతమైన అవకాశం అని చెప్పవచ్చు. పొద్దున మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు, ప్రతిరోజు ఆరు గంటలు, ఆరు రోజుల్లో ఆరు గంటలు చేసే సాధన మన జీవితంలో ఒక ఉన్నతమైన మార్గం వైపుకు తీసుకెళ్తుందని చెప్పచ్చు. సమయాన్ని కుదుర్చుకొని మనందరం వెళ్దాం. దూర ప్రాంతంలో ఉండి కుదరని వాళ్ళు ఉదయం మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు అదే సమయంలో జూమ్లో సామూహిక ధ్యానం చేసి మన శక్తిని పెంచుకుందాం. ఆ ధ్యాన సమయంలో నోటిఫికేషన్ రావడానికి డిస్క్రిప్షన్లో ఇచ్చిన వాట్సాప్ లింక్లో జాయిన్ అవ్వచ్చు. అందరికీ ధన్యవాదాలు.